Hi friends, welcome back to our channel Minister Sagar vlogs. ముందుగా మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ వీడియో ఇస్తున్న చెల్లెమ్మలు, అక్కయ్యలు మీకు కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ తమ్మునికి, ఈ అన్నయ్యకి మీరు ఇట్లా రాఖీ కట్టాలనుకుంటే కామెంట్లో మీ నేమ్ పెట్టండి, కామెంట్లో మీ నేమ్ పెట్టండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తా, ఎందుకంటే నాకు కూడా అక్కయ్యలు చెల్లెమ్మలు ఇంతమంది ఉన్నారా అన్నట్టు, అక్కయ్యలు చెల్లెమ్మలు ఇంతమంది ఉన్నారా అన్నట్టు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాఖీ రక్షాబంధన్ని పక్కకెడితే మన దేశంలో అమ్మాయిలకు అనేది రక్షణ లేకుండా, భద్రత లేకుండా అయిపోతుందన్నమాట. రక్షణ లేకుండా, భద్రత లేకుండా అయిపోతుందన్నమాట. మొన్ననే రీసెంట్లీ మౌమిత డాక్టర్ ఆమెను ఎంతగానో హింసించి రేప్ చేసిరంటే, బో ఆ వీడియో చూస్తే నా కండ్లకు <clears throat> water వచ్చినాయి. అసలు అదేంది, కండ్ల నుంచి రక్తమే, ముక్కుల నుంచి రక్తమే, నోట్ల నుంచి రక్తమే. ఈ మెడ అయితే మొత్తం విరగొట్టేసిర్రు. గంత డేంజర్ అవలగాలు ఉన్నారంటే అది ఆ వీడియో చూసిన నుంచి నాకు అసలు మనసున పడతలేదు. ఎవరిని కూడా నమ్మాలని ఇంట్రెస్ట్ లేదు, నమ్మాలని కూడా అనిపించలేదు నాకైతే. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మా అమ్మకు ఆ విషయం చెప్తే చాలా అంటే చాలా బాధపడ్డది. మన దేశంలో ఇటువంటి చాలా జరుగుతున్నాయి. మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మేటట్లేదు. సొంత అన్నల్ని, తమ్ముళ్ళని, తాతయ్యని కూడా నమ్మేటట్లేదు. సొంత అన్నల్ని, తమ్ముళ్ళని, తాతయ్యని కూడా నమ్మేటట్లేదు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న వ్యసనాల వల్ల చెల్లెమ్మలు అనేది అర్థమవుతలేదు, అమ్మలని అర్థమవుతలేదు, వదినలని అర్థమవుతలేదు, మరుదుల మరిదిలనే మరదలు అనేది కూడా అర్థమైపోతలేదు. మన జాగ్రత్తలు మీ జాగ్రత్తలు మీరైతే ఉండాలి. సో మన దేశంలో అయితే ఏం చేయాలంటే అట్లా రేప్ చేసిన వాళ్ళని డైరెక్ట్గా రోడ్డు మీదకి వచ్చి ఎన్కౌంటర్ చేసిర్రు అనుకో, అంటే నరికేసుడు కానీ ఎన్కౌంటర్ కానీ చేసేస్తే కళ్ళ ముంగట చేసిన వాళ్ళకు అమ్మో ఇటువంటి పరిస్థితి వాళ్ళు చేయాలనుకున్నా, అట్లా రేప్ చేయాలనుకున్నా అది గుర్తుకొచ్చి వాళ్ళు చేయకుండా అయిపోతారు. నాకు తెలిసినంతవరకు అయితే సౌదీలా, దుబాయ్లా ఇట్లా చేస్తారట రేప్ చేసిన వాళ్ళని. ఓన్లీ ఇట్లా అమ్మాయిలను చూస్తేనే ఖతం నరికేస్తారట. మా బాబాయ్ ఇట్లా చెప్పిండు అన్నమాట. మన దేశంలో కూడా అట్లుంటే నాకు తెలిసినంతవరకు అయితే ఈ రేప్స్ అనేది తగ్గిపోతాయని అనిపిస్తుంది, తగ్గిపోతాయని అనిపిస్తుంది.
రీసె మౌమితది కాకుండా రీసెంట్లీ ఒక పిల్లగాడు, నైన్త్ క్లాస్ పిల్లగాడు థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ అమ్మాయిని రేప్ చేసిండు. అసలు వానికి అది ఏం తెలుసు అట్లా చేయాలని దానికి ఏమి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ చిన్న పిల్లలకైతే ఫోన్స్ అయితే ఇవ్వకండి. మీ చిన్న పిల్లలకైతే ఫోన్స్ అయితే ఇవ్వకండి. ఫోన్స్ వల్ల కూడా వాళ్ళు చాలా అంటే చాలా బ్యాడ్ అయిపోతుర్రు. ఫోన్ల వల్ల కూడా చిన్న చిన్న పిల్లలకు ఫోన్లు అస్సలు ఇవ్వకుర్రి. మా అమ్మ వాళ్ళు అయితే నాకు ఇంటర్ అయిపోయినా కూడా నాకు ఫోన్ ఇవ్వలేరు. ఇంటర్ తర్వాత ఫోన్ కొనుక్కున్నా. మీరు కూడా అట్లా ఫోన్ అయితే ఇవ్వకుర్రి. ఇంకొకటి ఏంటంటే మొన్న మా కరీంనగర్ డిస్టిక్లో కరీంనగర్ దగ్గర ఒక అమ్మాయి ఇన్స్టాలో ఇన్స్టా లవ్ అన్నట్టు వాడిని నమ్మి నమ్మింది. తర్వాత ఏమైంది ఏమో కానీ సూసైడ్ చేసుకుంది. సో మీరైతే ఎవ్వరు నమ్మకండి ఇన్స్టాలా. ఇదంతా ఏంటిది అట్రాక్షన్ అట్రాక్షన్ వాడుకొని ఇసిపెట్టడానికి తప్ప ట్రూగా అయితే లేరు. నమ్మి ఆగం కాకండి. ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకోండి. ఇక మేమైతే అంటారు కావచ్చు, మరి జాన్ నమ్మచ్చింది అంటే నేను అలాంటి కాదు కాబట్టి, నా నాతో జర్నీ చూసింది కాబట్టి నన్ను పూర్తిగా నమ్మింది, వచ్చేసింది. సో అయితే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ఇన్స్టా లవ్వులు వేస్ట్, ఇన్స్టా లవ్వులు వేస్ట్. కావాల్సింది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళని, అంటే మీ క్లాస్ వాళ్ళని, వాళ్ళని మీకు, ఎందుకంటే మీతోటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళది మీకు వాళ్ళ గుణం ఏంటిదో వాళ్ళ క్యారెక్టర్ ఏంటో మీకు తెలుస్తుంది కాబట్టి చేయాలా అద్దనే డెసిషన్ మీ దగ్గర ఉంటుంది. ఓకేనా? ఇన్స్టా లవ్ అయితే నమ్మకండి. సో లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తుంది ఏంటంటే మీ జాగ్రత్తలో మీరు ఉండండి. మీరు అమ్మాయిలా కాదు, ఒక అబ్బాయిలా పోరాడండి, అబ్బాయిలా ఉండండి. ఎందుకంటే ఈ కాలంలో అమ్మాయిలాగా ఉంటే ఏం జరుగుతలేదు, అబ్బాయిలా ఉండుర్రి, అంటే ఝాన్సీ లక్ష్మీబాయి లాగా.
करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है।
మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. సో మీ లైఫ్ మీరే చూసుకోండి, ఓకేనా? ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ముందుగా మీకు హ్యాపీ రక్షాబంధన్. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. సో మేము వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది ఇక జాన్ వాళ్ళ తమ్మునికి రాఖీ కట్టడానికి. సో అందుకే వచ్చేసినాం. ఆల్రెడీ వీడియోస్ చూసిర్రు మీరు ప్రాంక్స్, ఇక అందుకే వచ్చేసినాం అన్నమాట. ఇక ఇక్కడికి వచ్చినాక ఏంటంటే నేను ఓన్లీ ఇక వాళ్ళు మాట్లాడుకుంటే, ఎందుకంటే వాళ్ళ భాష మాట్లాడుకుంటారు కదా, ఇక వాళ్ళని చూసుడు ఇక ఏం అర్థమవుతుందో ఏమో. నా నా పరిస్థితి ఎట్లుంటుందంటే ఇగో ఇట్లుంటుంది వాళ్ళు మాట్లాడుకున్న కొద్దీ ఇట్లనే చేసుడు. ఇక నాకు ఎప్పుడు వస్తుందో స్లాంగ్ అయితే, అంటే కొంచెం కొంచెం అర్థమవుతుంది. ఇక కొంచెం తొందర స్పీడ్ మాట్లాడడం వల్ల నా క్యాప్చర్ చేయకపోతే పోలేకపోతున్నా. ఇక జాన్ అయితే వాళ్ళ తమ్మునికి రాఖీ కడతాడట ఈరోజు. రాఖీ కాబట్టి రాఖీ కడితే ఈ రోజన్నా రేపన్నా మేము మా ఇంటికి పోతాం, ఓకేనా. ఇక జాన్ అయితే కింద వెళ్తుంది, పోదాం. ఇప్పుడైతే టైం అయితే ఆరు ముప్పై ఎనిమిది నలభై వరకు అయితే అవుతుంది అన్నట్టు. అంటే ప్రొద్దున కాదు సాయంత్రం అవుతుంది. సో ఏమైందంటే మార్నింగ్ రాఖీ కట్టమని చెప్పిన జానికి, అంటే టెన్కి అట్లా చెప్పిన. జాన్ ఏమన్నదంటే పది అవుతుంది ఇప్పుడు కట్టద్దంట, ఎవరు చెప్పిరంట ఇన్స్టాలో. ఒక్కటి తర్వాత
ఎవరో కాదు, అందరు చెప్తారు మీ కట్టద్దు కట్టద్దు అని.
<laughs> ఒకటి తర్వాత కడితే మంచిదంట ఏమో ఏమో అంటివి ఏమో.
అంటే శూర్పణఖ అంటే వాళ్ళ అన్నకి రావణాసురుడికి రాఖీ కట్టి పంపిస్తే రా.
ఒకరేమో అట్లా చెప్తారు, ఇంకొకరు ఏం చెప్తారు అదంతా అపోహ, దాన్ని నమ్మద్దు, అట్లా ఇట్లా ఏం లేదు, అంత మంచిది అని చెప్తారు.
ఆ. ఏ
ఇక సో ఇంతవరకు ఎందుకు కట్టలేదంటే రాఖీ తిను వాళ్ళ అక్క కోసం వెయిట్ చేస్తుంది అన్నమాట. వాళ్ళ అక్క ఇంకా రాలేదు. వాళ్ళ అక్క రాకపోవడానికి గల రీజన్ ఏంటంటే అక్కడ వర్షం పడుతుందంట, సో అందుకే రాలేకపోయింది. వర్షం తగ్గినాక వస్తుందంట, ఇక అప్పుడు రాఖీ కడతా అని చూస్తుంది.
అంటే పెద్దోళ్ళు కట్టినాకనే చిన్నోళ్ళు కడతారు కదా.
లేదు అట్లా ఇప్పుడు ఇప్పుడు మీ అక్క కట్టకపోతే నువ్వు కట్టకుండా ఉంటావా? ఇక ఏదో అబ్బా అంత లేదు.
అంతే ఇక.
ఇక వెయిట్ అయితే చేస్తున్నాం. పాపం ప్రొద్దున్న నుంచి వెళ్ళి అన్నం తినకుంటే వెయిట్ చేస్తుంది, అన్నం తినకుంటే వెయిట్ చేస్తుంది అని అనుకుంటారు. అంత సీన్ లేదు, అన్ని తిన్నది ఇది, తినలేదు, అన్ని తిన్నది ఇది.
మా అక్క కోసం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం మేము. ఇప్పుడు నైన్ ఫార్టీ అవుతుంది టైం, ఇప్పుడు వచ్చింది. మా అక్క కట్టినాకనే మేము కట్టాలి. ఇగో మా తమ్ముడు మా తమ్ముడు
ఇక ఈ రాఖీ కడుతున్నామైతే మా మామయ్య వాళ్ళ ఓన్ సొంత సిస్టర్ అన్నమాట, సొంత చెల్లి. ఇక ప్రతి సంవత్సరం ఎక్కడున్నా, తను ఎక్కడున్నా, ఏ పనులున్నా, ఆ ఏ అడ్డంకాలు వచ్చినా కూడా తన అన్నయ్యకైతే రాఖీ కట్టడానికైతే వస్తుంది. ఈమె నాకేమవుతుందంటే పిన్ అవుతుంది. ఈమె చూడడానికి మా అమ్మలాగానే కొడుతుంది కదా, నేను కూడా అట్నే ఫీల్ అవుతా. ఇక జాను వాళ్ళ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అన్నమాట. వీడియో ఇంకా మంచిగా తీయాలనుకున్నాం. సో ఇక నా ఎంతంటే మా వదిన వాళ్ళు రావడానికి టెన్ ఫార్టీ అయింది. ఇక మేము పడుకున్నాం ఎయిట్ ఎయిట్ థర్టీకి నైన్కే పడుకున్నాం మేము. ఇక వాళ్ళు వచ్చినాక లేచినాం, నిద్ర మబ్బులనే ఉన్నాము, అయినా వీడియో అయితే తీసేసినాం. ఇక నేను అనుకున్నట్టు తీయలేకపోయినా, ఎందుకంటే నైట్ అయింది కాబట్టి. ఏదైతే అయింది ఇక రాఖీ సెలబ్రేషన్స్ అయితే జానుకు ఉన్న కోరిక అయితే నెరవేరింది అన్నమాట. తన తమ్మునికి రాఖీ కట్టుకోవాలని తన కోరిక అయితే నెరవేరింది.
ఆ, మీరు గిట్లా ఈ అన్నయ్యకి తమ్మునికి రాఖీ కట్టాలనుకుంటే మీ పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మీకు చెప్పేది ఏంటంటే, మీరు అమ్మాయిలా కాకుండా అబ్బాయిలా పోరాడండి. ఇక అబ్బాయిలా పోరాడమని చెప్పిన కాబట్టి మీరు ప్యాంటు షర్టు వేసుకోకుండా వేసుకోకండి, ఓకేనా? ఆ, మన ఇండియా కల్చర్ని పాటిస్తూ ఆ, చున్నీ వేసుకొని మంచిగా ఉండండి, ఓకేనా? ఆ, ఏమన్నా ఏమన్నా అడ్డంకాలు వస్తే ఆ, ఝాన్సీ లక్ష్మీబాయిలా రుద్రమదేవిలా పోరాడండి, ఓకేనా? Love you all, bye.